హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Telugu Schemes యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన టాపిక్ ఏంటిదంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారి వారి అకౌంట్లో డబ్బులు వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది మన ఎన్ని ఎన్నికల బా ఎన్నికల టైంలో చెప్పారు, ప్రతి మహిళకి ఇరవై ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు వారి వారి అకౌంట్లో వేస్తామని. వారి ప్రభుత్వం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఆ పథకం అమలులోకి రాలేదు. అన్నీ అమలు చేశారు, ఇది ఒక్క పథకం మాత్రం వెనుకబడిపోయింది. ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ కానుకగా ఇప్పుడు ఆ పథకం కూడా ముందుకు తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దీని దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు వారైతే విడుదల చేయడం జరిగింది. దాన్ని నేను మీకు వీడియో రూపంలో చెప్పడం అనేది అయితే జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియోకి లైక్ ఇవ్వండి. అదేవిధంగా హై పాయింట్స్ కూడా ఇచ్చి మన వీడియోని కొంచెం ముందుకు పంపించే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా పిల్లలకి ఉచిత బస్సు, అదేవిధంగా ఉచిత గ్యాస్, ఇంకా ఫ్రీ కరెంటు అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఖచ్చితంగా ఫ్రీ ఫ్రీ బస్సు ఎటైనా వెళ్ళినా కూడా మనకు మహిళలకి ఫ్రీగానే ఉంది బస్సు. అదేవిధంగా కరెంటు కూడా జీరో బిల్లే వస్తుంది. అయితే ఇప్పుడు ఏంటిదంటే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా వారు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అది ఈ సంక్రాంతికి ఇస్తామన్నట్టుగా మార్గదర్శకాలు కనిపిస్తున్నాయి. ఆ మార్గదర్శకాలు ఏంటిదంటే దీనికి ఖచ్చితంగా ప్రతి మహిళ మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఖచ్చితంగా అర్హులవుతారు. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్ ఏంటి అంటే ration card, Aadhaar card, caste, income, bank account ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్లో పల్లెటూర్లలో ఉండేవారు ఖచ్చితంగా వారి ఇన్కము లక్ష యాభై వేలు ఉండాలి. అదేవిధంగా పట్టణాల్లో ఉండే మహిళలకైతే రెండు లక్షల లోపు ఇన్కమ్ అయితే ఉండాలి. ఇంకొకటి ఫోర్ వీలర్స్ అంటే మనకి నాలుగు చక్రాల బండ్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు అనర్హులు. ఏంటి అంటే కారు కానీ ట్రాక్టర్ కానీ ఇవైతే ఎవరికి ఉంటాయో వాళ్ళు ఈ పథకానికి అనర్హులు అవుతారు. సర్వేని ఎవరు చేస్తారంటే మన గ్రామాల్లో ఉండే ఆశా వర్కర్స్, anganwadi teachers అయితే ఈ సర్వేని చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి ఖచ్చితంగా సర్వే చేయడం అనేది అయితే జరుగుతుంది. మీరు మీ సర్టిఫికేట్స్ని జాగ్రత్తగా మీరు వారికి చూపించి మీ సర్వేని అయితే జాగ్రత్తగా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ఏ ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా కూడా మనమైతే రెండు వేల ఐదు వందల రూపాయలు లాస్ అవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే మన వీడియో. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.